ఐబొమ్మ రవిపై నిహారిక కామెంట్స్. ఐబొమ్మ బప్పం టీవీ నిర్వాహకుడు ఇమ్మడి రవిని పైరసీ కేసులో అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. ఈ అంశంలో సినీ ప్రముఖులు పోలీసులకు కృతజ్ఞతలు తెలుపుతుండగా నెటిజన్లు మాత్రం రవిని రాబిన్ హుడ్గా కొనియాడుతున్నారు. ఈ నేపథ్యంలో నిహారిక కొణిదెల ఓ ఇంటర్వ్యూలో కీలక వ్యాఖ్యలు చేసింది. పైరసీని తాను ఎప్పుడూ ప్రోత్సహించలేదని, సినిమా అనేది ఒక ఛాయిస్ అని, ఆర్థిక స్తోమతను బట్టి చూడాలని తెలిపింది. ఇతరుల కష్టాన్ని దొంగిలించి సామాజిక న్యాయం చేయడమేంటి అని ప్రశ్నించింది. ఐబొమ్మ బప్పం టీవీ నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్టైన సంగతి తెలిసిందే. కొత్త సినిమాల పైరసీ కేసులో తెలంగాణ సైబర్ క్రైమ్ పోలీసులు ఇటీవలే అతన్ని అదుపులోకి తీసుకున్నారు. గత కొన్నేళ్లుగా ఇండస్ట్రీని పట్టిపీడిస్తున్న పైరసీ కింగ్ ని అరెస్టు చేశారని సినీ ప్రముఖులందరూ పోలీసులకు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. సి కళ్యాణ్ లాంటోళ్లు ఏకంగా అతన్ని ఎన్కౌంటర్ చేయాలని స్టేట్మెంట్లు ఇచ్చారు. మరోవైపు సోషల్ మీడియాలో రవికి ఫుల్ సపోర్ట్ లభిస్తోంది. అతడ్ని రాబిన్ హుడ్ గా కొనియాడుతూ నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. అతడి ఫోటోని ఆటోలపై స్టిక్కర్లుగా వేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో i bomma ravi ఇష్యూపై మెగా డాటర్ నిహారిక కొణిదెల స్పందించింది. నిహారిక రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో i bomma ravi గురించి మాట్లాడుతూ, నాకు ఆ టాపిక్ మీద అస్సలు ఐడియా లేదు. సినిమా మా పెద్దనాన్నకి, మా ఫ్యామిలీకి అన్నం పెడుతోంది కాబట్టి చిన్నప్పటి నుంచి నేను సినిమాని నిజాయితీగానే చూశా. నా లైఫ్లో ఒక్కసారి కూడా నేను పైరసీ సినిమా చూడలేదు. ఇంగ్లీష్ సినిమాలు కూడా నేను పైరసీలో చూడలేదు. ఎవరైనా పైరసీ చూద్దామన్నా నేనెప్పుడూ ఎంకరేజ్ చేయలేదు. మా డాడీ సినిమాలు ఎక్కడో సీడీ షాప్లో పైరసీ చేస్తుంటే మా అన్నవారిని పోలీసులకు పట్టించాడు. పైరసీ విషయంలో మేము అంత స్ట్రిక్ట్గా ఉంటాం అని చెప్పింది. మనం హానెస్ట్గా ఒక సినిమా చేస్తే అది అందరికీ ఈక్వల్గా అందాలి. సినిమా చూస్తే అందరూ ఫ్రీగా చూడాలి, లేకపోతే అందరూ డబ్బులు కట్టి చూడాలి. ఇక్కడ సమానత్వం చాలా ముఖ్యం. దీనిపై ఎవరి అభిప్రాయాలు వాళ్లకున్నాయి. ఐబొమ్మ వెబ్సైట్లో సినిమాలను వెంటనే పైరసీ చేసి అప్లోడ్ చేస్తారని అంటారు. ఇంకెవరిదో సామాను దొంగిలించి నువ్వు సామాజిక న్యాయం చేయకూడదు కదా. సినిమా అనేది ఒక ఛాయిస్. 4-5 రోజులు ఫుడ్ లేకపోతే మనం చచ్చిపోతాం, నీళ్లు లేకపోతే చచ్చిపోతాం. ఇప్పుడు అడ్వెంచర్ పార్క్ లేకపోతే చచ్చిపోతామా? లేదుగా. సినిమా లేకపోతే, సినిమా చూడకపోతే చచ్చిపోతామా?
నేను ఇక్కడ సినిమా తీసేవాళ్లని అనట్లేదు, చూసే వాళ్లని దృష్టిలో పెట్టుకుని అంటున్నాను. సినిమా అనేది ఎంటర్టైన్మెంట్లో ఒక ఛాయిస్. క్రికెట్ ఆడకపోతే చచ్చిపోము కదా, అలానే ఎంటర్టైన్మెంట్ విషయంలో ప్రతి ఒక్కరికి ఛాయిస్ ఉంటుంది. మీరు మీ ఎకనామికల్ స్టేటస్ చూసుకోండి. నిజంగా మీకు సినిమా టికెట్ రేట్లు మరీ ఎక్కువగా అనిపిస్తే థియేటర్కి వెళ్ళకండి. దాని బదులు ఇంకేదైనా చేయండి. వినోద రంగంలో ఏదైనా ఎవరో ఎక్కడో కొత్తగా కనిపెడితేనే వచ్చింది. మన సినిమా ఒక 100 సంవత్సరాల క్రితం స్టార్ట్ అయింది. ఎకనామికల్ స్టేటస్ ని బట్టి 500 రూపాయలు టికెట్ రేటు అనేది భరించలేకపోవచ్చు. కొన్నిసార్లు నాకు కూడా అనిపిస్తుంది, టికెట్కి రూపాయలు 2000, 1000 రూపాయలు కట్టలేను, అవసరం లేదు అనిపిస్తుంది. నాకు నష్టం అనుకుని నేను ఆ సినిమా చూడను. అంతేకాని ఇంకెవరో పర్సన్ వచ్చి ఫ్రీగా సినిమా చూపించి మీ అందరినీ న్యాయం చేస్తా అంటే అసలు మీరెవరు బాసు? ఇదంతా మీరెందుకు చెయ్యాలి? నువ్వు లా అండ్ ఆర్డర్ చూసే పోలీసువి కాదు. అలాంటప్పుడు నువ్వు రాబిన్ హుడ్ ఎందుకవ్వాలి అని నిహారిక ప్రశ్నించింది.